హాయ్ అండి, welcome to our channel. ఇంతకు ముందు వీడియోలో మా అత్తయ్య గారు చేసిన మినపపిండి అప్పడాల వీడియో అయితే చూపించాను కదా. ఈ రోజు మా అత్తయ్య గారు మా కోసం ఏం ప్రిపేర్ చేస్తున్నారంటే మా పిల్లల ఫేవరెట్ సగ్గుబియ్యం వడియాలు. మా అత్తయ్య గారు మినపపిండి వడియాలని ఎంత టేస్టీగా ప్రిపేర్ చేస్తారో అంతే టేస్టీగా ఈ సగ్గుబియ్యం వడియాలను కూడా ప్రిపేర్ చేస్తారు. మా పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి మా అత్తయ్య గారు ఈ సగ్గుబియ్యం వడియాలని ఎలా ప్రిపేర్ చేస్తారో వీడియో అయితే చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ మా అత్తయ్య గారు అయితే సగ్గుబియ్యం వడియాల కోసం కుండతో ఎసరైతే పెట్టేశారు. మేమైతే ఇటువంటి పెద్ద పెద్ద వంటలు వండేటప్పుడు ఎక్కువగా స్టవ్ కాకుండా ఇలా కట్టెల పొయ్యినే యూజ్ చేసుకుంటాము. మాకైతే స్టవ్ పైన వండే వంటల కంటే ఇలా కట్టెల పొయ్యి పైన వండిన వంట చాలా త్వరగా అయిపోతుంది అనిపిస్తుంది. అలానే ప్రశాంతంగా కట్టెల పొయ్యి పైన వండితే చాలా హ్యాపీగా ఉంటుంది. అదే స్టవ్ పైన వండితే మాత్రం చిరాకు చిరాకుగా అనిపిస్తుంది ఎందుకో మరి. మనకి సగ్గుబియ్యం వడియాలు చేయడం అంత కష్టమేం కాదు. ఇక్కడ చూపించిన ఐటమ్స్ అన్ని ఒక చోట పెట్టుకున్నామంటే మనకి ఈజీగా సగ్గుబియ్యం వడియాలు అయితే ప్రిపేర్ చేసేయవచ్చు. ముందుగా మనం సగ్గుబియ్యం, వాము, జీలకర్ర, నెక్స్ట్ నువ్వులు, అలానే కారం, ఉప్పు, ఈ ఐటమ్స్ ఉంటే చాలు, మనకి ఈజీగా సగ్గుబియ్యం వడియాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఈ వడియాలు చేసేటప్పుడు ఒకవేళ పెద్ద సగ్గుబియ్యం తీసుకుంటే ఒక ఆరు గంటల ముందే నానబెట్టి ఉంచుకోవాలి. లేదు చిన్న సగ్గుబియ్యం అయితే మాత్రం వీటిని నానబెట్టిన అవసరమే లేదు. ఎసరు మరిగిన తర్వాత ఈ సగ్గుబియ్యాన్ని అందులో వేసేయాలి. ఇలా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి మిగిలిన ఐటమ్స్ అన్నీ కూడా వేసుకోవాలి. ఇక్కడ మనకి సగ్గుబియ్యం అయితే బాగానే ఉడికాయి కదా. ఇప్పుడు ఏం చేయాలంటే కారం, అలానే నువ్వులు, వాము, ఉప్పు అన్నీ కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసి కొద్దిసేపు అయినాక ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. మనకి ఏమైనా టేస్ట్ సరిపోకపోతే మాత్రం మళ్ళీ కొంచెం కారం, ఉప్పు వేసుకోవచ్చు. అయితే ఈ వడియాలకి ఏంటంటే ఎంత ఉప్పు కారం తక్కువ ఉంటే అంత మంచిది. మనకి టేస్ట్ కరెక్ట్గా ఉందంటే మాత్రం ఈ వడియాలు ఆరేసరికి మనకి ఉప్పు ఎక్కువ అయిపోతుంది. అదే చప్పగా ఉంటే మాత్రం కరెక్ట్గా సరిపోయినట్లు. అందుకనే ఎంత తక్కువగా వేసుకుంటే మనకి ఈ సగ్గుబియ్యం వడియాలు అనేవి అంత టేస్ట్గా వస్తాయి. ఇలా ఉప్పు అన్ని వేసిన తర్వాత ఈ ముద్దనైతే కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇక్కడ మనకి వడియాల కోసం ముద్ద అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము వీటిని కవర్ల పైన ఏ సైజు కావాలంటే ఆ సైజు వడియాలుగా అయితే వేసుకోవాలి. మేమైతే గరిటతో మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజు వడియాలుగా అయితే వేసుకుంటున్నాము. ఈ సగ్గుబియ్యం వడియాలు ఏంటంటే ఎప్పుడైనా సరే ఇలా కవర్ల పైన వేసుకోవాలి, లేదంటే మనం క్లాతుల పైన వేసుకున్నామంటే ఆరిన తర్వాత మనం ఆ వడియాలు ఎంత తీసినా సరే రావు. అందుకనే ఎప్పుడైనా చేసేటప్పుడు కవర్ల పైన వేసుకోవాలి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీలో ఎంతమందికి సగ్గుబియ్యం వడియాలంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.